హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మంచి కర్రీ చూపిస్తున్నానండి. క్యాప్సికమ్ మసాలా క్యాప్సికమ్ కర్రీ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసిద్దాం. కొన్ని క్యాప్సికమ్ తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. వీటిని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మసాలా కోసం అనేసి పల్లీలు తీసుకుంటున్నాను. ఈ పల్లీలు మంచిగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేస్తున్నాను. వీటిని కూడా వేయించేసుకోవాలి. ఇదే డిష్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను నేను. ఒక బిర్యానీ ఆకు వేస్తున్నా. అలాగే బిర్యానీ పువ్వు వేసుకోవాలి. ఆవాలు, అలాగే జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే క్యాప్సికమ్ వేస్తున్నానండి. క్యాప్సికమ్ ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఈ క్యాప్సికమ్ ఇందులో వేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో పల్లీలు నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఇవి ఇందులో వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే రెండు లవంగాలు వేస్తున్నాను నేను. అలాగే కొంచెం దాల్చిన చెక్క, ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నా నేను. వీటన్నింటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ మసాలాను ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం వాటర్ వేస్తున్నా. దీన్ని కొంచెంసేపు ఉడికించేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇంకొంచెం ఉడికించుకోవాలి. ఇందులోనే నేను కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. నేను చెప్పినట్టుగా ఒక్కసారి మీరు ఈ మసాలా క్యాప్సికమ్ కర్రీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి.
మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా channel Telugu cooking tips channel అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.